నువ్వు ముందే అరక్క కొంచెం బుర్రవాడు తమ్ముడు నువ్వు నాకు పరిచయమైన కొత్త రోజుల్లో సార్ సార్ అంటూ నన్ను ప్రేమగా పిలిచేవాడివి ఇప్పుడు అరే బే గాండే గూట్లే అని పిలుస్తున్నావు ఎంత డెవలప్ అయ్యావు తమ్ముడు వాడు కరెక్ట్ గానే చెప్పాడు కదా సార్ వాడికి డబ్బు దొరకలేదని ఒకవేళ వాడు దొరుకుంటే మీ షేర్ మీకు ఇచ్చేసేవాడు సార్ వాడు చాలా కమిట్మెంట్ తో ఉంటాడు సార్ ఒరే బుర్ర తక్కువ వెధవా పూర్తిగా వినకుండా కామెంట్స్ చేయకురా అన్నా ఎట్టా జరిగిందన్నా క్యాష్ మూవ్ చేసేటప్పుడు అటాక్ జరిగింది మన మీద అటాక్ చేసే దమ్ ఎవడుకుందన్నా ప్రొఫెషనల్ కిల్లర్స్ అనుకుంటా వీపు మీద తమిళ్లో రాసిన పచ్చ బొట్టుంది బాడీ మీద బుల్లెట్ ఇంజురీస్ ఉన్నాయి అన్నా క్యాషు ఏమైనా క్యాష్ సేఫ్ గా ఉంది వేరే ప్లేస్ కి షిఫ్ట్ చేసేసాం వెరీ గుడ్ అన్నా కాలయ్యా నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళు డైరెక్ట్ అయినా సరే ఇన్ డైరెక్ట్ అయినా సరే బ్రతకూడదు తప్పు పోయిందని నువ్వు రాసిన ఆర్టికల్ చదివి ఆనంద ఆనందబాణి దగ్గరికి వెళ్ళాను అన్నా ఈ కామెడీ విన్నావా కామెడీ ఆగస్టు పద్నాలుగో తారీఖున మన ఆల్ఫా హౌస్లో రెండు వేల కోట్లు ఎవడో తొబ్బుకు పోయాడంట ఎంత పెద్ద కామెడీ ఏందన్నా అందులో కామెడీ ఏం లేదు నిజమే రోజు పద్నాలుగో తారీఖు పైసలు పోయినాయి అమ్మా వామ్మో నిజంగా తో ఒక తరగతి తగ్గిద్ద మరి నాకెందుకు చెప్పలేదన్నా హేయ్ ఎస్ ఏమని చెప్పాలి రెండు వేల కోట్లు కొట్టేశారని చెప్పాలా నిమిషానికి పది మంది ఫోన్ చేసి డబ్బులెక్కడా ఇది నిజమా అని తల తినేస్తున్నారు వాళ్ళందరికీ ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తున్నాను రేయ్ డబ్బు పోయిందని తెలిసిందనుకో కాలర్ కాదు కంఠం పట్టుకుంటారు నిన్నెవరు టచ్ చేస్తాడన్నా అంత జీరోతో పిచ్చి నా కొడక నా దగ్గర డబ్బులు పెట్టుబడి పెట్టినోళ్ళు ఆ కాదు పవర్ లో మినిస్టర్స్ పొలిటీషియన్స్ ఎమ్మెల్యేలు ఇంకా ఎందరో ఒకే ఒక్క ఆర్టికల్ తో మొత్తం రచ్చైపోయింది మరి ఇప్పుడేం చేద్దామన్నా మన రాహుల్ కిడ్నాప్ కి నా ఆల్ఫౌస్ లో దొంగతనానికి డైరెక్ట్ కనెక్షన్ ఉందని ఆ రోజే అర్థమైంది అందుకే మనోళ్ళని చంపుకుంటూ వచ్చా తెలీదు ఆర్టికల్ రాసిన అమ్మాయికి తెలిసింది అన్నా చిన్న క్లారిటీ కోసం అడుగుతున్నాను తమ్ముడిని చంపిన రోజే ఆ డబ్బంతా పట్టుకెళ్ళారా అన్నా ఇంకెంత క్లారిటీ కావాలి ఒక్కటి కాదు రెండు కాదు రెండు వేల కోట్లు మొత్తం పట్టుకెళ్ళిపోయిండు అన్నా మీరు ఆఫ్ చేసిన సెల్ ఫోన్ ని మళ్ళీ ఆన్ చేయకుండా రెండు రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి ఆ డబ్బు కాజేసిన వాడి నేను క్యాచ్ చేస్తాను జస్ట్ అవర్స్ టైమ్ అన్నా జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ చందుగాడు ఎక్కడ గెరపడినా సరే కాళ్ళు చేతులు మరీ తీసుకురండి నేను పంపించిన మనుషుల్ని చందుగాడు చిత్త కొట్టి మాయమైపోయాడు అందుకే మీ ఇద్దరిని తీసుకొచ్చా సార్ మీరు చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు సార్ ఏం మిస్ అవుతున్నానో చెప్పు నాన్నా నాకు తెలిసిన చందు అయితే వాడి దగ్గర డబ్బులు ఉండవు సార్ అదే మీరు అనుకుంటున్న చందు అయితే మా ఇద్దరిని విడిపించడానికి మీకు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడు సార్ ఎటు చూసినా మీకు బొక్కే సార్ అర్థం చేసుకోండి సార్ అంటే మా ఇద్దరిని ఉంచుకుని మీకు ఏ ఉపయోగం లేదని చెప్తున్నాను సార్ విత్ యువర్ పర్మిషన్ ఇద్దరు వెళ్ళిపోతాం సార్ పదండి మేడం కూర్చో నా క్యాలిక్యులేషన్ తప్పలేదుదా మీ ఫ్రెండ్ చందు ఫోన్ చేస్తున్నాడు మిమ్మల్ని తీసుకొస్తే ఆ డబ్బులు వస్తాయని నాకు తెలుసురా హలో చందు రాయ్ చందు నీ గర్ల్ ఫ్రెండు నీ బాయ్ ఫ్రెండు నా కస్టడీలోనే ఉన్నారు మర్యాదగా నా డబ్బు తెచ్చిచ్చావా సరే లేదా బతుకుండగానే వాళ్ళిద్దరి చర్మం బ్లేడుతో ఒలిచేస్తూ ఉంటా రెండు వేల కోట్లు నువ్వు ఎప్పుడు సంపాదించవరా ఎవరు బాలే సార్ మీ గురించి ఎవరో వచ్చారు సార్ అన్నిడున్న ఆడికి ఎట్లా తెలుసురా డబ్బు కూడా అడిగి తెలుసండి సార్ హలో నా పేరు చందు నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను అమ్మాయి కరెక్ట్గా ప్రపోజ్ చేద్దాం అన్నప్పుడు మీ పార్ట్నర్ దయామయం తను కిడ్నాప్ నీకు తెలియదు కదా నువ్వు దయామయ ఎలా పార్ట్నర్సో నేను దయామయం కూడా అలాగే పార్ట్నర్స్ భయ్య రెండు వేల కోట్లు కొట్టేశాం కదా మరేమోని వాటర్లు వేసుకుంటుంటే చిన్న డిస్ప్యూట్ ఆడే మా అమ్మాయిని ఎత్తిపోయాడు నువ్వే కొంచెం మాట్లాడి ఉందా మీకు ఇంకా నమ్మకం కలగట్లేదా నేను చంపెన్ నీ తమ్ముడి మీద ఒట్టు ఆనంద్ భారీ తమ్ముడు ఇక్కడే ఉన్నాడు ప్లాన్ మొత్తం ఏయ్ బ్రో ఎవర నేనా ఇక్కడ బ్లాక్ మనీ ఉంది కదా తీసుకెళ్దాం అనొచ్చాను డబ్బు దొరికిన వెంటనే దయ్యమైందని చంపేమన్నాడు కదా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు పగిలిపోద్ది కాల్చేవయ్యా కాల్చేవా ఆ రెండు వేల కోట్లు రాశాను బుర్రలో పెట్టింది పిచ్చి కాల్చేవా నువ్వు కాల్చేవనుకో నేను రిలీఫ్ అయిపోతాను లేదంటే ఆ మైండ్ తీసుకొచ్చాడు భయ్యా మెంటల్ ఏంటర్ విడికి ఇంకా నమ్మకం రావట్లేదా ఒక్కసారి దయమైంది ఫోన్ కొట్టు బయ్యా కొట్రా వాడికి ఫోన్ నీ దాంట్లోంచి కాదు నా దాంట్లోంచి కొట్టు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది అన్నా... వాళ్ళతో పాటు నువ్వు రావాలి అన్నా దయమయం అన్నా నా ఒక్క రూపాయి టచ్ చేస్తే లక్ష రూపాయలైనా ఖర్చు చేసి దాన్ని వెనక్కి తీసుకొస్తానని నీకు తెలియదా అసలు డబ్బంతా వీడి దగ్గరే ఉందన్నా వీడే నా బ్రెయిన్ అడిగొట్టాడన్నా నన్ను భయపెట్టి బ్లాక్ మెయిల్ చేసి ఇదంతా చేయించాడన్నా ముందుగా వాడిని చంపేయన్నా సార్ వాడిని చంపిస్తే దాచిన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి సార్ తీసుకోరాకపోతే గన్తో కాకొని చచ్చిపోతాను అన్నావు కదా ఇదిగా వచ్చింది వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను అందరూ గన్లో బుల్లెట్లు ఎలా వాడేద్దామా అని చూస్తున్నారు ట్రైన్లు వాడరేంట్రా నేను అమ్మాయికి ఇవ్వాల్సిన క్లారిటీ ఒకటి ఉంది అది ఇచ్చేస్తే మీకు కావాల్సిన క్లారిటీ మీకు వచ్చేస్తుంది ఆర్డర్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను గానీ పంపించి ఆల్ఫా హౌస్లో దొంగతనం గురించి నీకు తెలిసేలా చేశాను ఆ న్యూస్ రాసే ధైర్యం నీకుందని నాకు తెలుసు